నక్షత్ర శారీస్ పట్టుకొని చెర్రీ ముందు నిలబడి మెలికలు తిరుగుతూ ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, లేదంటే నా శారీస్ నేనే ఐరన్ చేసుకునేదాన్ని, ఎవరైనా చేసి పెడితే బాగుండు అన్నట్టు ఇండైరెక్ట్గా చెప్తూ ఉంటుంది నక్షత్ర. దాంతో చెర్రీ ఒక్కసారిగా గగన్ అన్న మాటలు గుర్తు తెచ్చుకొని ఎలాగైనా నక్షత్రను మార్చాలని మనసులో అనుకొని, నాకివ్వు నక్షత్ర, నేను చేసి పెడతాను అని అంటూ ఉంటాడు. నువ్వా? వద్దులే, నువ్వు నావెందుకు చేస్తావు అని నక్షత్ర మొహమాటంగా అంటూ ఉండగా చెర్రీ, అదేంటి అలా మాట్లాడతావు, ఒక భార్యకి భర్త సహాయం చేయడంలో తప్పు లేదు కదా అని అనేస్తాడు. దాంతో కోపంగా నక్షత్ర చూడడం గమనించిన చెర్రీ, అలా కాదు, మనిద్దరి మధ్యలో ఏదో ఉందని కాదు, బయట వాళ్ళు మన ఇద్దరిని అలాగే అనుకుంటారు కదా, ఇందులో తప్పేముంది, ఇవ్వు అని అంటుంటాడు చెర్రీ. అటువైపుగా వెళ్తున్న మీరా ఈ మాటలన్నీ వింటుంది. ఏంట్రా చెర్రీ, ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా, నా బట్టలు ఐరన్ చేస్తాడట అత్తయ్య అని అంటుంటుంది నక్షత్ర. ఏంట్రా భార్య భర్తలు భర్త ఐరన్ చేయడం ఏంట్రా అని అంటుండగా, ఈ రోజుల్లో ఇవన్నీ కామన్ అమ్మా, పర్లేదు ఇవ్వు అని నక్షత్రాన్ని అడుగుతూ ఉంటాడు. కామన్ అంటున్నాడు కదా నక్షత్ర, ఇచ్చే చేసి పెడతాలే అని అంటుంటుంది మీరా. దాంతో నీ ఇష్టం చెర్రీ అని అంటూ బట్టలు ఇచ్చేయగానే చక్కగా శారీస్ అన్నీ ఐరన్ చేసేస్తాడు చెర్రీ. తన బట్టలు కూడా ఐరన్ చేసుకొని వాటిని తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి లోపలికి వెళ్ళిపోతాడు. నక్షత్ర బట్టలు చక్కగా ఐరన్ చేసి అక్కడే పెడతాడు. అప్పటిదాకా పొదల్లో దాక్కున్న నక్షత్ర చెర్రీ వెళ్ళిపోగానే కావాలనే ఒక శారీని తీసి అక్కడ ఉన్న ఐరన్ బాక్స్ హీట్ పెంచేసి ఆన్ చేసి కావాలనే శారీని కాల్ చేసి, మమ్మీ మమ్మీ చూసావా చెర్రీ కావాలనే నా శారీని కాల్ చేశాడు, నాకు ఫేవరెట్ శారీ అని అంటూ అరవడంతో అపూర్వ అందరూ ఇంట్లో వాళ్ళందరూ అక్కడికి వస్తారు. చెర్రీ చెర్రీ అని అపూర్వ అరుస్తూ ఉంటుంది. ఏంట్రా ఈ షాడిస్ట్ పనులేంటి, ఎందుకు నా బిడ్డని కావాలని టార్చర్ చేస్తున్నావు అని అపూర్వ చెర్రీపై మండిపడుతూ గోల గోల చేస్తుండగా, అయ్యో అత్తయ్య నేనేం చేయలేదు, నేను కరెక్ట్గానే ఐరన్ చేసి పెట్టేశా అని అంటూ ఉండగా, ఏంట్రా మరి ఇవి ఎలా కాలిపోయింది, ఎందుకు నకరాలు చేస్తున్నావా, కావాలని నా బిడ్డని ఎందుకు టార్చర్ చేస్తున్నావు అని అంటూ తిడుతూ, అయినా నిన్ను కాదు అనాల్సింది, నిన్ను కని పెంచిన మీ నాన్న అనాలి, ఎక్కడున్నాడు కేపీ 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 అని అరుస్తుంటుంది అపూర్వ. కేపీ రాగానే అయినా పుట్టుకుండాలి, అలా పుట్టించి మా ఇంటి మీద పడి తినేలా చేసి మా మీదే విషం కక్కేలా చేస్తున్నాడు మీ నాన్న అని అనగానే, అపూర్వ గారు మర్యాదగా మాట్లాడండి, ఎవరిని ఎవరు ఎలా పెంచారో బాగా తెలుసు అని అనగానే, అంటే నేనే నా కూతుర్ని రాక్షసంగా పెంచానని అంటున్నావా అని అంటుండగా, మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు అని అంటూ ఇంకేదో కేపీ అపూర్వాన్ని మాటలు అంటూ ఉండగా అప్పుడే శరత్చంద్ర కిందికి వచ్చి కేపీ అని గట్టిగా అరుస్తాడు. ఏంటి నా అపూర్వ పెంపకం గుచ్చే మాట్లాడుతున్నావా, అసలు పెంపకం కాదు పుట్టుక బాగుండాలి, నీ పుట్టుకే బాగాలేదు, అందుకే ఇలా చేస్తున్నావు అని అంటుండగా ఎక్కువగా మాట్లాడుతున్నారు మీరు, చాలా దూరం వెళ్ళిపోతున్నారు అని కేపీ కూడా శరత్ చంద్రపై రివర్స్ అవ్వగా శరత్ చంద్ర లేదు నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను, నీ కొడుకు చెర్రీ ఇష్టం లేకుండా నా కూతురి మెడలో తాళి కట్టాడు. ఆ రోజు నువ్వు నా చెల్లి ఇష్టమని చెప్పి తాళి కట్టి ఇంట్లోకి వస్తే నా శోభ పోయిన బాధలో నిన్ను చంపకుండా వదిలేశాను, అది నేను చేసిన తప్పు అని శరత్చంద్ర అంటుండగా అప్పుడే కూడా భూమి కిందికి దిగి వచ్చి అవునాన్న మీరు చాలా పెద్ద తప్పు చేశారు, అప్పుడే మామయ్యని చంపేసుంటే పనైపోయేది, అసలు ఆ ప్రాణభయంతోనైనా మామయ్య అసలు నిజం చెప్పేవారేమో, ఆ పెళ్ళి ఎందుకు చేసుకోవాల్సి వచ్చిందో, అసలు అమ్మని చంపిన వాళ్ళెవరో అప్పుడే బయటపడిపోయేది, అమ్మది న్యాచురల్ డెత్ కాదని మర్డర్ అని అప్పుడే బయటపడిపోయేదేమో అని భూమి అంటూ ఉండగా మీ అమ్మని చంపిందెవరో నాకు తెలుసు అని శరత్ చంద్ర ఒక్కసారిగా అనేస్తాడు. దాంతో అందరూ షాక్ అవుతారు. భూమి కేపీ మాటలు మాట్లాడకుండా ఒకరినొకరు చూసుకుంటూ ఉండగా అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి నాన్న ఏమంటున్నారు అని అంటుండగా అవును మీ అమ్మని చంపింది ఎవరో నాకు తెలుసు అనగానే ఎవరు నాన్న అని అపూర్వాన్ని ఓరగా చూస్తూ భూమి అడుగుతుండగా ఒక ఆడది అని అనేస్తాడు శరత్చంద్ర. ఇంకా భూమిలో ఎగ్జైట్మెంట్ పెరిగిపోగా మరి ఆడదాన్ని చంపకుండా ఎందుకు వదిలేశారు, చంపేయండి అంటూ ఉంటుంది భూమి. అప్పుడు శరత్చంద్ర చంపింది ఆడదని కానీ ఎవరో తెలియదమ్మా అంటూ మీ అమ్మది న్యాచురల్ డెత్ కాదని మర్డర్ అని SI చెప్పాడు అంటూ జరిగిందంతా వివరించి ఎస్ఐని గెస్ట్ హౌస్కి రమ్మనడం, శరత్చంద్ర వెళ్ళేలోపే అక్కడ SI చనిపోవడం అన్నీ చెప్పి అక్కడ ఒక గాజు కూడా దొరికిందని చెప్తూ ఉంటాడు శరత్చంద్ర. మరి మీరు ఫోన్ మాట్లాడినప్పుడు ఎవరైనా విన్నారా, వాళ్ళే చంపేసుంటారేమో అని అంటూ ఉంటుంది భూమి. అప్పుడు అపూర్వ కలగజేసుకొని నేనే విన్నాను అంటే నేనే ఎస్ఐని చంపినట్ట అని అంటూ ఉండగా మీరెందుకు భయపడుతున్నారు పిన్ని, మీరే చంపారేమో అని భూమి అనగానే ఏంటి బావా నన్ను నువ్వు కూడా అవమానిస్తున్నావా అనుమానిస్తున్నావా అని అనగానే నిన్ను నేనెందుకు అనుమానిస్తాను అంటూ భూమి వైపు తిరిగి మీ అమ్మంటే అపూర్వకి చాలా ఇష్టం, ప్రాణం, తన ప్రాణాన్ని తానే ఎందుకు తీసుకుంటుంది, పైగా ఆ డిఎస్పి ఇచ్చిన గాజు మీ పిన్ని చేతికి కూడా పట్టలేదు, అలా అపార్థం చేసుకోకు, ఎవరో నేను తెలుసుకొని ఖచ్చితంగా శిక్ష విధిస్తాను అంటూ చెర్రీ వైపు తిరిగి ఇంకొకసారి ఇటువంటి శాడిస్టు పనులు చేస్తే మీ నాన్నను వదిలిపెట్టనట్టు నిన్ను వదిలిపెట్టను అంటూ వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఒక్కొక్కరిగా వెళ్ళిపోతారు. అపూర్వ ఆలోచిస్తూ గెస్ట్ హౌస్లో ఉండగా భూమి అక్కడికి వెళ్తుంది. ఏంటి పులి బోనిలోకి వచ్చినట్టు వచ్చేసావు అని అంటూ ఉండగా తప్పు చేసిన వాళ్ళకి ఎవరికైనా శిక్ష పడాలి అని నువ్వే చెప్పినట్టు నాకు అనిపిస్తుంది. అయినా ఆ ఎస్ఐని చంపింది కూడా నువ్వే కదా అని అంటుండగా, లేదు నేను కాదు, నేను చంపించానంతే అని అంటూ ఉంటుంది అపూర్వ. ఎంతమందిని చంపుతావు అని భూమి అరుస్తూ ఉండగా, మీ అమ్మ చావుకి కారణం నేనని తెలిసిన వాళ్ళందరూ చావాల్సిందే. తెలియని వాళ్ళు అదృష్టవంతులు, తెలిసిన వాళ్ళు దురదృష్టవంతులు. ఆ దురదృష్టవంతుల లిస్టులో నువ్వు కూడా ఉన్నావు. నువ్వు కూడా పైకి పోవడం గ్యారెంటీ, కాస్త ముందు వెనక అంతే అని అంటూ ఉంటుంది అపూర్వ. ఆ చంపింది నువ్వే అని నేను నిరూపించగలను అంటుండగా, చట్టమే నిరూపించలేకపోయింది. ఆ SI కూడా చచ్చాడు, వాడు కూడా చట్టమే కదా, ఇంకెవరు నిరూపిస్తారు అంటుండగా, నేను నిరూపిస్తాను. నువ్వు SI చంపడానికి పెట్టిన వ్యక్తిని పట్టుకొని నీ పేరు కక్కేలా చేస్తా. అప్పుడు నువ్వు కటకటాల వెనక్కి వెళ్తే నేను బయట ఉండిపోతా, నీకు శిక్ష పడేలా చేస్తా అని ఛాలెంజ్ చేస్తూ ఉంటుంది భూమి. ఇక రత్నాన్ని భూమి పట్టుకోగలదా? మరోవైపు కాలేజ్లో బిందు తన ఫ్రెండ్తో డిన్నర్ చేస్తూ ఉండగా అక్కడికి పూరి శివ రావడం చూసి బిందు ఫ్రెండ్ బిందుకి చెప్పగా కోపంతో రగిలిపోతూ ఉంటుంది బిందు. ఇక పూరి వస్తూ వస్తూనే శివకి ఈ బ్యాగ్ పట్టుకో, ఈ లంచ్ బాక్స్ పట్టుకో అని అంటూ ఆర్డర్స్ వేయగా శివ చెప్పినట్టు వింటాడు. ఇక అక్కడ టేబుల్ పైకి వెళ్ళి కూర్చోగానే లంచ్ బాక్స్ ఓపెన్ చేసి, ఆహా అమ్మ ఈరోజు ఎగ్స్ పెట్టిందన్నమాట అంటూ ఎగ్ని తింటూ ఉంటుంది పూరి. ఇక అది చూసి శివ కూడా ఓపెన్ చేయగా అందులో కూడా ఒక గుడ్డు ఉంటుంది. ఆ గుడ్డు తినబోతూ ఉండగా నీకెందుకులే అంటూ లాక్కొని తింటూ ఉంటుంది పూరి. ఇక చూసావా ప్రశాంతంగా కూడా తిననివ్వట్లేదు, దీనికి ఎక్కిళ్ళు రావాలి అని శివ మనసులో అనుకోగానే ఎక్కిళ్ళు స్టార్ట్ అవుతాయి పూరికి. ఏంటి అలా చూస్తున్నావు, వెళ్ళి వాటర్ తేపో అని పూరి అరవగానే వెళ్ళి వాటర్ తీయడానికి వెళ్తాడు శివ. అప్పుడే బిందు అక్కడికి వచ్చి, ఏంటి నువ్వు దానికి సేవలు ఎందుకు చేస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది బిందు. నేను వాళ్ళ ఇంట్లోనే ఉంటున్నాను, సాయం చేయడం తప్పు కాదు కదా అని అంటాడు శివ. చెట్టంత మొగాడివి నువ్వు వాళ్ళ ఇంట్లో ఎందుకుంటున్నావు? నువ్వు బయటికి వచ్చే, నీకు కావాల్సిన రెంట్ నేను అందిస్తాను, తన దగ్గరుండకు, తను గుడ్డు కొట్టేసే ముఖం చూసావా, నీ గుడ్డుని ఎలా లాక్కుందో, నేనైతే సగం ఫ్రెండ్స్కి షేర్ చేస్తా అని బిందు అంటూ ఉండగా, అందుకే సగం మిగిలిపోయావు అని శివ మనసులో అనుకుంటాడు. ఏంటి అని గట్టిగా అరుస్తుంది బిందు. అప్పుడు లేదు మీరు మంచి వాళ్ళు అంటున్నానంతే, అయినా తనపై నా ఫీలింగ్ కూడా అదేలే, బయటికి చెప్పలేకపోతున్నా అని శివ అనగానే, తను పాకిస్తాన్ అయితే నేను ఇండియా అంటుంది బిందు. ఇక శివ వాళ్ళిద్దరిని మార్చి మార్చి చూస్తూ ఉంటాడు. ట్రయాంగిల్ లవ్ మళ్ళీ మొదలవనుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.